అయితే ఆనాడు ఈ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం హిందువులు నాయకత్వం వహించేటటువంటి వ్యక్తులు చాలా సక్రియంగా ఉన్నారు. ఇందాక కొన్ని పేర్లు చెప్పారు వారు. రుద్రమాంబ పేరు చెప్పారు, రుద్రమదేవి పేరు, ఝాన్సీ రాణి పేరు చెప్పారు, శివాజీ, రాణా ప్రతాప్ పేరు చెప్పారు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ సక్రియంగా ఉండి ఆ రోజు సమాజాన్ని కాపాడారు. ఇవాళ ఆనాడు వాళ్ళ వల్ల హిందూ సమాజం కూడా సక్రియంగా ఉంది. ఇవాళ హిందూ సమాజం నిష్క్రియత్వంలో ఉన్నది, లౌకికత్వంలో ఉన్నది, అన్నీ సమానమైన సమానము అనేటటువంటి ఒక పిచ్చి భావనలో ఉన్నది. ఇదే హిందువులు తమ పాలిట తామే కత్తిని తమ మెడమే పెట్టుకున్నట్టు అవుతున్నది. కానీ హిందువులకి తెలియజెప్పవలసిన అవసరం విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తగా మనమే ఉంది. ఈ భాగంలో మనం పనిచేసేటప్పుడు ఒక కష్టం ఉంది. వాళ్ళు చెప్పారు, 4 రోజులు ఎంతమంది వెళ్తున్నారు, 2 రోజులు ఎంతమంది వెళ్తున్నారు, ఒక రాత్రి ఎంతమంది ఉంటున్నారు, లోతుగా అడిగారు. కాబట్టి మనం ఈ పనిని ఎవరైనా ఒత్తిడితో తీసుకున్నామా, మనకు మనం ఇష్టపూర్వకంగా తీసుకున్నామా? వానరులు వారంతట వారే రాముని సేవకు వెళ్ళారా, రామకార్యానికి వెళ్ళారా? మీరు రావాలి, మీరు లేకపోతే నాకు ఈ కార్యం జరగదు అని రాముడు చెప్తే వెళ్ళారా? కాబట్టి ఇది మనం స్వీకరించిన స్వయం స్వీకృత అని చెప్పి మనకు మనం స్వీకరించిన ఆ తర్వాత వేసవికాలంలో.
ఇది వస్తుంది.
తీసిన తర్వాత.